Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి కావాల్సిన కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి ఏ ఏ వస్తువులు ఉపయోగిస్తున్నానో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ కమెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, మనకి ఎంబ్రాయిడరీ చేయాలంటే ఫస్ట్ థ్రెడ్స్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉండే థ్రెడ్స్ అనేది తీసుకోవాలండి. చూడండి, నేను యూజ్ చేసేదైతే జీవీ బ్రాండ్ థ్రెడ్స్ అండి. నేను వన్ ఇయర్గా యూజ్ చేస్తున్నాను. ఈ థ్రెడ్స్ అయితే చాలా బాగున్నాయండి క్వాలిటీ. జీవీ కాకుండా మనకి రాయలు అలాగే కొన్ని లోటస్ అవి ఉంటాయండి. అవి నార్మల్గా మనం కుచ్చులు అల్లుకోవడానికి ఉంటాయి కదా, ఆ థ్రెడ్స్ కూడా ఉంటాయి. కానీ అవి యూజ్ చేయడం వల్ల ఊరికే థ్రెడ్ అనేది కట్ అవుతూ ఉంటుంది. మనము కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి తప్పనిసరిగా ఇలాంటి కోన్సే యూజ్ చేయాలండి. మనము ఒక్కొక్కసారి ఇలాంటి కలర్స్ షేడ్స్ ఏమన్నా దొరకకపోతే ఇలాంటి థ్రెడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది అనేది కాకపోతే ఈ థ్రెడ్ మనకి చాలా పల్చగా ఉంటుందండి. ఊరికూరిక థ్రెడ్ అనేది కట్ అవుతూ ఉంటుంది. అది కాకుండా మనకి ఈ కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మనం వాష్ చేసినప్పుడు ఈ కలర్ అనేది తప్పకుండా కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూపిస్తాను. ఇది ఇట్లంటే తెగిపోతుంది. ఈ థ్రెడ్ ఏమో మనము కొంచెం స్ట్రాంగ్గా లాగితే కానీ ఇట్లా లాగితే కానీ తెగదండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది థ్రెడ్ అనేది. ఇది ఊరికి అట్లంటే తెగిపోతుంది కాబట్టి మనకి మిషన్ స్పీడ్కి తట్టుకోలేదండి. కాబట్టి ఈ థ్రెడ్స్ అయితే ఎక్కువ యూజ్ చేయబాకండి. కంపల్సరీ మనము ఎంబ్రాయిడరీ మిషన్కి ఈ కోన్ థ్రెడ్సే యూజ్ చేయాలి. దీంట్లో మనకి జీవి అలాగే రాయల్ కూడా ఉందండి. నేను ఎక్కువగా యూజ్ చేసేది అయితే G V threads, G V polyester threads అండి. ఇవి చాలా బాగుంటాయండి. మనకి వాష్ చేసినప్పుడు కూడా థ్రెడ్ కలర్ అనేది చేంజ్ చేయకు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనము థ్రెడ్స్ గురించి ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఉషా ఫైవ్ ఫిఫ్టీలో కానీ ఫోర్ ఫిఫ్టీలో కానీ జరీ యూస్ చేయొచ్చా యూస్ చేయకూడదా అనేది, లేకపోతే జరీకి ఆల్టర్నేట్గా మనం ఏ కలర్స్ ఏ నెంబర్స్ యూస్ చేయాలి, థ్రెడ్ నెంబర్స్ అనేటివి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మెటీరియల్లో చూడండి, మనకి థ్రెడ్స్కి ఇలా నెంబర్స్ అనేది ఉంటుందండి. మనకి ఏదైనా ఒక థ్రెడ్ అనేది అయిపోయినప్పుడు మనం కంపల్సరీ ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ నెంబర్ అనేది నోట్ చేసుకొని నెక్స్ట్ టైం మనం షాప్కి వెళ్ళినప్పుడు ఈ నెంబర్ని మనము పేస్ట్ చేసుకొని థ్రెడ్స్ అనేటివి తెచ్చుకోవచ్చు. ఈ థ్రెడ్స్ అన్నీ కూడా నేను తిరుపతిలో తెచ్చుకుంటానండి. నాకు ఒక్కొక్క థ్రెడ్ థర్టీ రూపీస్ అట్లా పడుతుంది. అదే మనం బల్క్లో తీసుకుంటే తగ్గుతుంది. కానీ మనం ఒక్కొక్క థ్రెడ్ ఒక్కొక్క కలర్ తీసుకున్నట్లయితే మనకి ఇలా థర్టీ రూపీస్కి అయితే పడుతుందండి ఒక్కొక్క థ్రెడ్. నాకు దగ్గరలో ఉన్న షాప్లో అడిగితే ఒక్కొక్క ఒక్కొక్క కోను ఫార్టీ రూపీస్ చెప్పారు. నేను మెటీరియల్స్ అన్నీ ఒకే దగ్గర ఎక్కువగా తీసుకుంటాను కాబట్టి థర్టీ రూపీస్కి అయితే ఇచ్చారండి థ్రెడ్స్. నేను యూజ్ చేసేదైతే జీవీ థ్రెడ్స్. నెక్స్ట్ మనకు కావాల్సింది బాబిన్ థ్రెడ్. ఈ బాబిన్ థ్రెడ్ ఇలా పెద్ద రోల్ లాగా వస్తుందండి. ఇలా పెద్ద రోల్ తెచ్చుకుంటే ఒకసారిగా మనకి యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. అలా కాకుండా మనం నార్మల్గా కుట్టు మిషన్స్కి యూస్ చేస్తాం కదా షీవింగ్ థ్రెడ్స్, అవి కూడా యూస్ చేయొచ్చు. బాబిన్ థ్రెడ్ థ్రెడ్స్ అయితే అయ్యాయి కదా. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్గా కావాల్సింది టేప్ అండి. మనం బ్లౌజ్ మార్కింగ్ చేసుకోవడానికి టేప్ అనేది చాలా యూస్ అవుతుంది.
అలాగే సిజర్ అండి. ఈ సిజర్ అయితే నాకు మిషన్తో పాటునే వచ్చింది. ఈ సిజర్ అయితే నాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇది నార్మల్ సిజర్ లాగా కాకుండా ఇక్కడ ఇలా మనకి షేప్ అనేది బెండ్ అయినట్టు వస్తుంది. థ్రెడ్ కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి ఈ సిజరు. నెక్స్ట్ మనకి కావాల్సింది స్టోన్స్ అండి. నేను ఈ స్టోన్స్ అన్ని కూడా తిరుపతిలోనే తెచ్చుకుంటాను. ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తెచ్చుకుంటానండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి బాటిల్స్లో పెట్టుకుంటే మనకి స్టోన్స్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనకి లైఫ్ బాగా వస్తాయండి. మనము ఓపెన్గా పెట్టేసినట్లయితే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అది అదే కాకుండా ఇలాంటి ట్రాన్స్పరెంట్గా ఉన్న బాటిల్స్లో పోసుకున్నట్లయితే మనకి ఏ షేపు ఏ కలర్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇది వచ్చి మల్టీ కలర్ కుందన్స్ అండి, చిన్న సైజు. దీంట్లో పెద్ద సైజు అండి ఇది. ఇది కూడా మల్టీ కలరు. ఇవి కూడా మల్టీ కలర్ స్టోన్సే, కాకపోతే ఇవి రౌండ్, ఇది డ్రాప్ షేపు. ఇది కూడా మల్టీ కలర్ కుందన్స్ అండి. ఇది I shape కుందన్స్. ఇవేమో వైట్ కలర్ అండి, normal colour, normal plain colour ఇది. ఈ ఫ్లవర్ షేప్ లో ఉంటాయి కదా ఫ్లవర్ కుందన్స్, ఇవి సిల్వర్ గోల్డ్ అండి. ఈ రెండు కుందన్స్ అయితే మనకి బాగా యూస్ అవుతాయి. మనం ఉషా ఫైవ్ ఫిఫ్టీలో కానీ ఫోర్ ఫిఫ్టీలో కానీ బుటీస్ వేయం కదా బ్యాక్ నెక్కి, అలాంటప్పుడు బుటీస్ బదులు ఈ కుందన్స్ స్టిక్ చేసినట్లయితే సిల్వర్ గోల్డ్ కలర్లో మనకి దూరం నుంచి చూసినప్పుడు బుటీస్ లాగా ఉంటాయండి. నేను యూస్ చేసిన కుందన్స్ అయితే ఇవి. నెక్స్ట్ మనకు మెయిన్ కావాల్సింది మిర్రర్ షీట్స్ అండి. మనము మిర్రర్ వర్క్ చేయాలంటే కంపల్సరీగా మనకి మన దగ్గర మిర్రర్ షీట్స్ అనేటివి ఉండాలి. మనం నార్మల్గా మిర్రర్స్ అనేటివి వీటికి గమ్ వస్తుందండి. మనం ఇలా తీసి ఇలా స్టిక్ చేసేసినట్లయితే ఇది స్టిక్ అయిపోతుంది. బయట సేమ్ ఇలాంటివే దొరుకుతాయండి, కాకపోతే వాటికి గమ్ అనేది మనము ఈ ఫెవిక్విక్ వేసి అతికించాల్సి వస్తుంది. ఇలా మిర్రర్ షీట్స్ ద్వారా తీసుకున్నట్లయితే దీనికి ఆల్రెడీ గమ్ ఉంటుంది కాబట్టి మనకి స్టిక్ చేసినప్పుడు తొందరగా స్టిక్ అవుతుంది. మనం నార్మల్ నార్మల్ మిర్రర్స్ తీసుకున్నట్లయితే గమ్ము పెట్టి అది ఆరే వరకు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అదే మిర్రర్ షీట్స్ ఉండే మిర్రర్స్ అయితే మనం స్టిక్ చేసిన వెంటనే వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే వీటిని జాగ్రత్తగా పెట్టి పెట్టాలండి. చాలా మిర్రర్స్ అనేటివి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మనం ఎలా పడితే అలా ఫోల్డ్ చేసామంటే మిర్రర్స్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. వీటికి కూడా నెంబర్స్ ఉంటాయండి. నెంబర్స్ని బట్టి మనము మిర్రర్ షీట్స్ అనేది తెచ్చుకోవచ్చు. చూడండి, రౌండ్ షేప్లో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని మిర్రర్స్ అనేటివి మనకి అన్ని సైజెస్లో దొరుకుతాయి. రౌండ్, అలాగే స్క్వేరు, స్క్వేర్ షేప్లో కూడా మనకి ఎంత పెద్ద షేప్లో కావాలంటే అంత పెద్ద షేప్లో అయితే ఉన్నాయి. మనకి డైమండ్ షేప్లో కూడా వస్తాయండి ఈ కుందన్స్. చూడండి, డైమండ్ షేప్లో కూడా ఉన్నాయి కుందన్స్. మనకి అన్ని షేప్స్లో అన్ని సైజెస్లో కూడా మిర్రర్ షీట్స్ అనేటివి దొరుకుతాయి. ఈ మిర్రర్ షీట్స్ మనము పెట్టి పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టి పెట్టాలి, లేకపోతే మిర్రర్స్ అన్ని చాలా వేస్ట్ అయిపోతాయండి. నెక్స్ట్ మనకి ఫ్యూజింగ్ పేపర్ అండి. ఇది ఫ్యూజింగ్ పేపరు. మనము వర్క్ చేయడానికి ఫ్యూజింగ్ పేపర్ అనేది కంపల్సరీ పెట్టి వర్క్ చేస్తాం కదా. మనము న్యూస్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే ఫ్యూజింగ్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఫ్యూజింగ్ పేపరే యూస్ చేస్తానండి. నార్మల్గా మనము హాఫ్ అటు జాకెట్ పైన వర్క్ చేసేటప్పుడు సింగిల్ లేయర్ ఫ్యూజింగ్ పేపర్ అనేది వేస్తాను. అదే శారీలో వచ్చిన బ్లౌజ్ పైన అయితే మరీ పల్చగా ఉంటే మూడు లేయర్లు కూడా వేసి వర్క్ అనేది చేస్తాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్లయితే డబుల్గా వేసి వర్క్ అనేది చేస్తానండి. కొంతమంది న్యూస్ పేపర్ కూడా యూస్ చేస్తారు. డస్ట్ అనేది కొంచెం ఎక్కువగా చేరుతుందండి మనకి బాబిన్ కేసులో. నేను నేనైతే గమనించలేదు, ఎందుకంటే నేను న్యూస్ పేపర్ ఎక్కువ యూస్ చేయనండి. నేను యూస్ చేసేది ఫ్యూజింగ్ పేపరే. నేను ఫ్యూజింగ్ పేపర్ ఒకసారిగా రోల్ అయితే తెచ్చుకున్నానండి. ఒక పెద్ద బండిల్ లాగా ఉంటుంది, అదైతే తెచ్చుకున్నాను. దాని ప్రైస్ ఎంత, దాన్ని ఎలా కట్ చేసి స్టోర్ చేసుకుంటాను అది అనేది ఫ్యూజింగ్ పేపర్ గురించి సపరేట్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ మనకి మెయిన్గా కావాల్సింది గమ్ అండి. మనము మిర్రర్స్ స్టిక్ చేయాలి అన్నా, కుందన్స్ స్టిక్ చేయాలన్నా మనకి గమ్ అనేది అవసరం అవుతుంది. నేను ఈ ఫ్యాబ్రిక్ గ్లూ కూడా ఒకసారిగా తెచ్చుకుంటానండి. ఒక ఫిఫ్టీన్ వస్తాయి, ఒక ఒక బాక్స్లో మనకి ఫిఫ్టీన్ వస్తాయి. నేను ఒకసారిగా ఫిఫ్టీన్ అయితే తెచ్చుకుంటాను. నెక్స్ట్ క్లాత్ అండి, హాఫ్ అటు క్లాత్. మనం మన దగ్గరకి మన దగ్గరలో షాప్ ఉన్నట్లయితే అప్పటికప్పుడు పోయి తెచ్చుకోవచ్చు. కాకపోతే మనకి షాప్ అనేది కొంచెం దూరంగా ఉన్నట్లయితే మనకి మనకి రెగ్యులర్గా ఉంటాయి కదా కలర్స్, ఆ కలర్స్ అనేది అప్పుడప్పుడు తెచ్చి పెట్టుకున్నట్లయితే మనకి అప్పటికప్పుడు వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఎక్కువగా ఏ కలర్స్ అయితే వస్తాయో ఆ కలర్స్ అయితే ఇలా తెచ్చిపెట్టుకున్నట్లయితే వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, అప్పటికప్పుడు మనం షాప్కి వెళ్ళే పని లేకుండా. నేను యూస్ చేస్తున్న మెటీరియల్స్ అయితే ఇవేనండి. క్లాత్ క్లాత్ కంపల్సరీ మనకి హాఫ్ టు క్లాత్స్ మన దగ్గర ఉండాలి. ఫ్యూజింగ్ పేపర్ కానీ, న్యూస్ పేపర్ కానీ, మిర్రర్ షీట్స్, కుందన్స్, థ్రెడ్స్, అలాగే బాబిన్ బాబిన్ థ్రెడ్స్, కుందన్స్, ఇవన్నీ కూడా నేను యూస్ చేసే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెటీరియల్స్ అండి. నేను ఫ్యూజింగ్ పేపర్ గురించి అలాగే థ్రెడ్స్ గురించి సపరేట్గా ఇంకొక లాంగ్ వీడియో అయితే షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.